ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. తుంగదుర్తి బుచ్చయ్య అంతిమ భాగము. బుచ్చయ్య కొన్ని దినాలు అయ్యవారప్ప ఇంట్లో ఉండి చేజర్లకు బయలుదేరుతుండగా అయ్యవారప్ప శాస్త్రి అడ్డగించి, నాకు ఎనభై ఏండ్లు, కొద్ది దినాల్లో ఈ శరీరం విడుస్తాను, అందాక మీరిక్కడే ఉండి తర్వాత పోండి అన్నాడు. బుచ్చయ్య, అది ఇప్పుడే జరగదు, నేను తిరిగి వస్తాను, అప్పుడే మీ శరీర త్యాగం నా సమక్షంలోనే జరుగుతుంది అని చెప్పి చేజర్లకు పోయి కపోతేశ్వరుని దర్శించి పాలకజనకుని ఇంట్లో కొన్ని దినాలున్నారు. తల్లిదండ్రులకు సంతోషం పంచి ఉన్నట్టుండి మళ్ళా శ్రీశైలానికి పోయి తపస్సులో మునిగిపోయారు. శ్రీశైలంలో ఒకనాడు బుచ్చయ్య భ్రమరాంబ దర్శనానికి వెళ్ళాడు. అంబ బింబం కదిలింది. పునఃప్రతిష్ఠ కోసం బ్రాహ్మణులు అధిక ధనం కోరితే బుచ్చయ్య తన తపోమహిమ చేత బింబాన్ని ఎప్పటివల నిలిపి ప్రతిష్టాపనా కార్యం పూర్తి చేశారు. ఇప్పుడు అర్చింపబడే భ్రమరాంబ బింబం బుచ్చయ్య గారి ప్రతిష్ట. ఒకసారి భ్రమరాంబ సాక్షాత్కరించి చేజర్ల కపోతేశ్వరాలయంలో దేవీ ప్రతిష్ఠ చేయమని ఆజ్ఞాపించింది. బుచ్చయ్య చేజర్లకు పోయి కపోతేశ్వర స్వామికి భ్రమరాంబ ఆదేశం వినిపించి ఆమోదం పొంది పల్నాడు తాలూకా దుర్గి నుండి పార్వతీ అమ్మవారిని తెచ్చి గర్భాలయంలోనే ప్రతిష్ఠ చేసి చేజర్లలోనే ఉండిపోయారు. బుచ్చయ్య గారు ప్రత్యక్ష సచ్చిదానంద పరబ్రహ్మమని పేరుగాంచిన పుణ్యమూర్తి. అయ్యవారప్పకిచ్చిన వాగ్దానం ప్రకారం ఆయన దేహయాత్ర చాలించే ముందు కురిచేడుకు పోయి ఆయనకు సంతోషం కలిగించారు. శాస్త్రి అంత్యేష్టి బుచ్చయ్య గారి సమక్షంలోనే జరిగింది. బుచ్చయ్య గారికి ఆకాశగమనాది సిద్ధులు ఉగ్గుపాలతో అలవడ్డాయి. సంకల్పమాత్రాన దూర దూరాల పుణ్యక్షేత్రాలు దర్శించి వచ్చేవారు. తాము ఎక్కడున్నా శివరాత్రి లింగోద్భవ సమయానికి తప్పకుండా కపోతేశ్వరాలయంలో ప్రత్యక్షమయ్యేవారు. అదే సమయాన శ్రీశైలం, కాశీ, రామేశ్వరం, గుత్తికొండ బిలంలో కూడా ప్రత్యక్షమయ్యే.
ఇదే విధంగా ముక్కోటి పుణ్యదినం నాడు భారతదేశంలోని వివిధ విష్ణు క్షేత్రాల్లో ప్రత్యక్షమయ్యేవారు. బుచ్చయ్య గారి జపస్థలాలు: ఒకటి చేజెర్ల కపోతేశ్వరాలయం, రెండు గుత్తికొండ బిలం, మూడు శ్రీశైలం. ఆయన ఎక్కడున్నా నెలకొకసారి వచ్చి పాలకపితరుడికి కనపడి ఆనందం కలిగించి పోయేవారు. బుచ్చయ్య గారు ప్రదర్శించిన మహిమల్లో ఒకటి రెండు. నరసరావుపేట జమీందారిని రాజా మల్రాజు లక్ష్మయ్యమ్మారావు బుచ్చయ్య గారి భక్తురాలు. ఎప్పుడు ఏ సంకటం వచ్చినా శ్రీవారిని పిలిపించుకొని అర్చించేది. ఒకసారి బుచ్చయ్య గారిని పిలుచుకురావటానికి ఆప్త పరివార జనాన్ని పంపించింది. వచ్చిన వారి వెంట బుచ్చయ్య గారు బయలుదేరారు. ఇట్లా కొంత దూరం పోయిన తర్వాత బుచ్చయ్య వెనక చిక్కి అదృశ్యులైనారు. వెంట ఉన్నవారు దిగ్భ్రాంతులై బుచ్చయ్య గారిని వెతుకుతూ తహతహపడుతుంటే ఆయన వారికి ఎదురు వచ్చాడు. మీరెక్కడికి పోయారు స్వామి? మీకోసం మేము వెతుకుతున్నాం, ఇక పదండి అంటే, నేను జమీందారుని కలిసి వచ్చాను, ఇక మీరింటికి పోవచ్చు అంటూ సమాధానం చెప్పారు. ఇటువంటిదే మరి ఒక సంఘటన. ఒకసారి మురికిపూడి భక్తులు బుచ్చయ్య గారిని తమ గ్రామానికి తోడుకుపోవటానికి వచ్చినారు. అందరూ గుర్రాలపై బయలుదేరారు. క్రోసెడు దూరం పోయిన తర్వాత ఒక చేనులో దోసకాయలు కనపడ్డాయి. అందరికీ తినబుద్ధి అయింది. అందరూ గుర్రాలు దిగి చేనులోనికి పోయి దోసకాయలు కోసుకొని తిని చేనుగట్టుకు వచ్చినారు. అయితే వారంతా రెండున్నర ఆమడల దూరాన గల మురికిపూడి గ్రామం సమీపాన చేనిగట్టు వద్ద గుర్రాలతో ఉన్నారు. ఇంతలోనే ఇంత దూరం ఎట్లా వచ్చామని అందరికీ ఒకేసారి సందేహం కలిగింది. ఒకసారి బుచ్చయ్య గారికి జ్వరం వచ్చి బాధపడుతున్నారు. నిత్యకృత్యాలు జరిగిపోతున్నాయి. స్నానం సమయానికి బావి వద్దకు పోయి తమ చేతి కర్రను బావి ఒడ్డున గుచ్చి తమ జ్వరం దానికి ఆవహింపజేశారు. బావిలో స్నానం చేసి సంధ్యా మొదలైన కృత్యములు నెరవేర్చుకున్నారు. తిరిగి కర్ర నుండి జ్వరం తమ శరీరానికి తీసుకున్నారు. ఇది గమనించిన వెంటనున్న భక్తుల్లో ఒక ఆయన, స్వామి, ఇంత శక్తి గలవారు జ్వరం రాకుండా చేసుకోరాదా అంటే, ప్రారబ్ధం అనుభవించక తీరదు, దానిని దాట ఎవరితరం అన్నారు బుచ్చయ్య గారు. బుచ్చయ్య గారు సహజ పాండిత్య మండలులు. తెలుగు సంస్కృతాల్లో ఆధ్యాత్మ భావపూరితమైన గేయాలు తన్మయులై పాడుతుండేవారు. వారు రచించిన కపోతేశ్వరాష్టకం ఆయన భక్తులందరికీ వచ్చును. బ్రాహ్మణ సమారాధనలు జరుగుతున్నప్పుడు భోజనాల మధ్య ఈ కపోతేశ్వర స్వామి అష్టకం పాడుతూ ఉంటారు.
శ్రీశైలనాథం భ్రమరాంబికేశం హేమాలయస్థం వరదం ప్రశాంతం మేఘాలమల్లేశమహం గుహేశం ధ్యాయామి చేజర్ల కపోతలింగం. కైలాసశైలే నవరత్నయుక్తే సింహాసనే రమ్య సువర్ణగేహే ఆసీనమీశం శివమష్టమూర్తిం ధ్యాయామి చేజర్ల కపోతలింగం. శ్రీపార్వతీశం భువనైకనాథం గోవింద సంపూజిత మిందుమౌళిం చక్రాదిభిः సంస్థుతమగ్రగణ్యం ధ్యాయామి చేజర్ల కపోతలింగం. బ్రహ్మాది సంసేవిత పాదపద్మం రుద్రాక్షమాలాధరమంబికేశం భస్మాంగరాగం పరిపూర్ణదేహం ధ్యాయామి చేజర్ల కపోతలింగం. నాగేంద్ర చర్మాంబరమంగజారిం కాలాంతకం బిల్వ వనాంతరస్థం కర్మేంధనాగ్ని శివభక్తివశ్యం ధ్యాయామి చేజర్ల కపోతలింగం. యోగీశ్వరాణాం హృదయాంబుజస్థం వేదాంతవేద్యం నిజబోధరూపం ముక్తిప్రదం శాశ్వతశుద్ధలింగం ధ్యాయామి చేజర్ల కపోతలింగం. విత్తేశమిత్రం పరమం దయాళుం గంగాధరం సర్వచరాచరస్థం శైవాగమస్తోత్ర పురాణగుహ్యం ధ్యాయామి చేజర్ల కపోతలింగం. దేవాధిదేవం గురులింగమూర్తిం పంచాక్షరస్థం ప్రణవస్వరూపం ఈశప్రసాదేన సయాతి నిత్యం జయామి చేజర్ల కపోతలింగం. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఆనంద సంవత్సరం భాద్రపద బహుళ పాడ్యమి గురువారం ఆరు తొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై నాలుగు నాడు ప్రాతకాలం బుచ్చయ్య గారికి మాడునొప్పి వచ్చింది. వెంటనే భక్తులను పిలిపించుకొని, నేడు నా నిర్యాణం, కపోతేశ్వర స్వామి కనపడేలాగు నన్ను ప్రాకారం వెలుపటి మంటపంలో పరుండబెట్టండి అన్నారు. భక్తులు దుఃఖాశ్రువులతో దీనవదనాలతో అట్లే చేశారు. బుచ్చయ్య గారు కపోతేశ్వర స్వామి వైపు చూస్తూ ధ్యానమగ్నుడైనారు. కాసేపటికి కపాల భేదనం జరిగి హంస లేచిపోయింది. విధివిధానోక్తంగా వారి శరీరాన్ని కోవెల మొదటి ప్రాకారంలో సమాధి చేశారు. బుచ్చయ్య గారిని అనన్య భక్తితో సేవించిన కూరపాటి అచ్చమ్మ సర్వజిత్తు కార్తీక బహుళ ఏకాదశి శుక్రవారం పదకొండు పదకొండు పద్దెనిమిది వందల ఎనభై ఏడు నాడు సిద్ధి పొందింది. ఆమెను బుచ్చయ్య గారి సమాధి పక్కనే సమాధి చేశారు. ఏటేటా ఆ ఇరువురికి ఆరాధనోత్సవాలు జరుగుతున్నాయి. సంపూర్ణం. యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.